అదే ప్రకారము యేసునందు నిద్రించిన వారిని దేవుడు ఆయనతో కూడా వెంటబెట్టుకుని వచ్చును. మేము ప్రభువు మాటను బట్టి మీతో చెప్పున్నదేమనగా, ప్రభువు రాకడ వరకు సజీవులమై నిలిచి ఉండు మనము నిద్రించిన వారి కంటే ముందుగా ఆయన సన్నిధి చేరము. ఆర్భాటముతోనూ ప్రధాన దూత శబ్దముతోనూ దేవుని బోరతోనూ పరలోకము నుండి ప్రభువు దిగివచ్చును. క్రీస్తునందుండి మృతులైన వారు మొదట లేతురు. ఆ మీదట సజీవులమై నిలిచి ఉండు మనము వారితో కూడా ఏకముగా ప్రభువును ఎదుర్కొనుటకు ఆకాశమండలమునకు మేఘముల మీద కొనిపోబడుదుము. కాగా మనము సదాకాలము ప్రభువుతో కూడా ఉందుము. కాబట్టి మీరు ఈ మాటల చేత ఒకరినొకడు ఆదరించుకొనుడి. ప్రియులారా, దేవుని వాక్యంలో రాయబడిన మొదటి మాట, ప్రభువునందు నిద్రించిన వారిని ఆయన క్రీస్తునందుండి మృతులైన వారు మొదట లేతురు. ఈమెను మనం సమాధి చేస్తా ఉన్నాం. ప్రభు ఈమె ఆత్మను మరలా ఒక దినాన్ని ఈమెకి ఇస్తాడు. దేవదూతల బోరలు ఊదినప్పుడు ఆ బోర శబ్దం ఈమెకు వినపడుద్ది. వినబడినప్పుడు ఈమె ఈ స్థలంలో నుంచి లేచి ప్రభు సన్నిధికి ఈ దేహము కూడా వెళ్ళిపోతా ఉంది. దీన్ని ఏమంటారంటే ప్రభు పునరుత్థానం అంటారు. ఎవరైతే ఇలా పునరుత్థానం లేచి దేవుని దగ్గరికి వెళ్తారంటే క్రీస్తునందు మృతులైన వారు మొదట లేస్తారు. కాబట్టి ఈ రోజున ప్రభువు నమ్మినటువంటి వారికి మరణం లేదు. వాళ్ళందరూ కూడా సమాధిలోంచి తిరిగి ప్రభు సన్నిధికి వెళ్ళిపోతారు. సమాధిలో కూడా దేవుడు వాళ్ళని ఉంచడు. కాబట్టి ఈ రోజున ఈ మాటలు వింటున్న మీరు కూడా సత్యం గమనించాలి. ఏమిటంటే దేవుని పిల్లలు సజీవులు.
ఈ మరణము మనకు కనపడేదే. దేవుని పిల్లలకు ఇక్కడ కన్ను మూస్తే పరలోకంలో కన్ను తెరుస్తారు, వారు కూడా సజీవులుగా ఉంటారు. కాబట్టి ఈ దేహము ఒక దినాన మరలా తిరిగి లేపబడుతుంది, దేవుని దగ్గరికి వెళ్ళబడతా ఉంది. కనుకనే ఈ పెట్టె, ఈ ప్రార్థన ఇంతగా మనం సిద్ధపరుస్తూ ఉన్నాం. ఎవరైతే క్రీస్తు నమ్ముతారో, ఎవరైతే ప్రభు రక్తంలో కడగబడతారో, ఎవరైతే ప్రభువును విశ్వాసం ఉంచుతారో వారిని ఆ యొక్క రాకడలో ఎత్తబడటానికి దేవుడు పిలుస్తాడు. స్తోత్రాలు. క్రీస్తునందుండి మృతులైన వారు మొదట లేస్తారని చెప్పారు. నీ సన్నిధిలో మొదటి రాకడ ఉన్నది ప్రభువా. ఆ రాకడలో ఈమె కూడా ఎత్తబడి బూర శబ్దం విని నీ రాజ్యమునకు వారసురాలుగా ఈ దేహము కూడా ఎత్తబడుతుంది. అటువంటి నాయన పునరుత్థానము మాకు ఈ బిడ్డకు దొరికిన ధన్యత ఆమె కుటుంబీకులకును, సంఘ బిడ్డలకును, గ్రామస్తులకు దయచేయండి. నీ సన్నిధిలో ఈ సమాధి కార్యక్రమం కొరకు, ఈ భూస్థాపన కొరకు బంధువులు వచ్చారు, ఆత్మీయులు వచ్చారు, రక్త సంబంధులు వచ్చారు, సహోదరు వెంకయ్యమ్మ గారు కుటుంబీకులు వచ్చారు. వారందరికీ కూడా ప్రభువా ఈ ధన్యత దయచేయండి. రాకడలో ఎత్తబడే కృప మీరు దయచేయండి. దేవుని బిడ్డలు ఎప్పుడు కూడా మరణస్థితిలో ఉండరు, సమాధిలో ఉండరు, సజీవులై ప్రభు సన్నిధికి వెళతారని, మేఘ మండలం మీద కొనిపోబడతారని మీరు చెప్పారు. కాబట్టి ఈ వాక్యం మీ బిడ్డ పట్ల నెరవేర్చి, మా పట్ల కూడా నెరవేర్చి, ఇక్కడున్న ప్రతి ఒక్కరు ప్రభువా, మా గ్రామము, మా దేశము, ఇక్కడ చేరిన ప్రతి బిడ్డ, వారి కుటుంబము నాయన పరలోకమునకు నిత్య జీవమునకు వారసులుగా.